యోగ సాధకులకు, యోగాభిమానులకు, ఆత్మస్వరూపులైనటువంటి సకల మానవులకు సనాతన హైందవ ధర్మ ఆచరణలో మనం ఆత్మస్వరూపులమని గుర్తించడమే అతి ముఖ్యమైనటువంటి సందేశం అనేది యోగశాస్త్రం చెప్పేది. పతాంజలి మహర్షి గారు ఆదిశేషుని అవతారమై ఆయన యోగశాస్త్రాన్ని షడ్దర్శనాలు అంటే మనకు మన హిందువుల జ్ఞానానికి మూలాధారమైనటువంటి 6 విధాలైనటువంటి జ్ఞానాలు, వాటిలో యోగం అతి ముఖ్యమైనది. పతాంజలి మహర్షి గారు దైవం గురించి చెప్తారు. దైవశాసనాన్ని మానవులు ఎవరు కూడా అతిక్రమించకూడదు. ఎందుకంటే అలా అతిక్రమించిన వారే అనేక అష్ట కష్టాలు పడుతున్నారు, పడుతూ ఉంటారు కూడా, పడబోతారు కూడా, పడిపోయారు కూడా. భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మనకు మూడున్నాయి. భూతకాలం జరిగిపోయింది, గతం గత, గతాన్ని మర్చిపోండి అని చెప్పేదే యోగం. యోగశాస్త్రం ఏం చెప్తుంది అంటే గతాన్ని ఎప్పుడు కూడా మేము ముందుకు తీసుకురాకండి. అది మంచిగా అయినా ఉండవచ్చు, మీ జీవితం చెడుగా అయినా ఉండవచ్చు, అనేక విధాలైనటువంటి కష్టాలు అయి ఉండొచ్చు, అనేక విధమైన సుఖ సంతోషాలు అయి ఉండొచ్చు. కానీ అది ముందుకు తెచ్చుకోవడం వల్ల ఏమవుతుంది? అనేక మంది ఇదే ప్రశ్న. గతం అంటే భూతకాలంలో జరిగిపోయిన కాలంలో దాన్ని మనకు ముందుకు ఆలోచించొద్దండి అంటున్నారు ప్రస్తుతం అందరూ కూడా. వర్తమానంలో జీవించండి, ఇది ఆనందం అంటున్నారు. యోగశాస్త్రాలు అదే చెప్తున్నాయి. ఇక మానసిక వైద్యులు కూడా అదే దాన్ని నిర్ధారించారు కూడా. కనుక ఎందుకు గతాన్ని ముందుకు తెచ్చుకోకూడదు? పాస్ట్ is misery అని ఇంగ్లీష్లో ఒక పదం ఉంది. Past is misery, future is mystery, the only presence is the present is the your happiness. నీవిప్పుడు జీవించి ఉన్నావు, ఏదో రోగమన్నా ఉండొచ్చు, రుష్టన్నా ఉండొచ్చు, లేదా ఆరోగ్యం అన్నా ఉండవచ్చు, ఏదైనా ఉండవచ్చు, కానీ సంతోషించు, ఆనందించు. భగవంతుడు ఇప్పటికి మనల్ని హాయిగా ఉంచాడు. ఈ భూమి మీద ఇంతకాలం ఉంచినందుకు ఆయనకి నిత్యం కృతజ్ఞతలు చెప్తూనే ఉండాలి. హరహర మహాదేవ శంభో శంకర్. కనుక మనం భగవంతుని నిత్యం ధ్యానిస్తూ ఉంటే ఈ గతం అనేది మనకు ముందుకు రాదు. గతం వస్తే ఏమవుతుందనే ప్రశ్న ఇప్పుడు వచ్చింది. కనుక గతించిన కాలంలో మనం ఊహ తెలిసినప్పటి నుంచి తెలుసో తెలియకో మంచి పనులు చేస్తుంటాం, చెడు కర్మలు కూడా చేస్తుంటాం. ఆ కర్మలను ప్రారాబ్ధ కర్మలు అంటారు. ముందు అనుభవించబడింది సంచిత కర్మలు అనబడుతుంది. ఇక అనుభవించపోయేది ఆగామి కర్మలు అంటారు. గతం ఎందుకు ముందుకు రాకూడదు అంటే, గతంలో మనం ఆనందంగా ఉన్నామనుకో, అనేక విషయాల్లో బాల్యంలో మనం ఆటలు ఆడాం, ఎగిరాం, గంతులు వేసాం, మేము వచ్చేసాం, అది చాలా ఆనందం, మిత్రులతో అంతా కలిసి, అది బాల్యంలో యొక్క ఆనందం, ఆటలు ఆడుకున్నాం, పాటలు పాడుకున్నాం, ఏదో ఉంటాయి. అయితే ఇప్పుడు ఆ స్థితి లేదే అనే దుఃఖం అవుతుంది. అప్పుడు ఉన్న ఆనందం ఇప్పుడు ఎక్కడ పోయింది, దుఃఖం అవుతుంది. ఎందుకు తిరిగి రాదు అది, బాల్యం తిరిగి రాదు. లేదు బాల్యం అని అష్ట కష్టాలు పడి ఇప్పుడు బాగా కొంచెం ఉన్నత జీవనానికి వచ్చి ఉంటాం. అప్పుడు గతంలో ఇన్ని బాధలు పడినా నేను అని గుర్తు తెచ్చుకుంటే ఆ బాధలన్నీ మళ్ళీ మనసును కలిచివేస్తుంది, మనసుకు ఏకాగ్రత కోల్పోతుంది. ఏకాగ్రత కోల్పోతే ఇంకేముంది, ఇంకా జీవితమే ఏముంది. అది కూడా దుఃఖాన్ని దాని ముందర పెట్టుకొని దుఃఖిస్తూ ఉండాలి. అప్పుడు నాకు ఇలా జరిగింది, నేను అలా చేశాను, నాకు ఇలా జరిగింది, నేను అలా చేశాను, నేను చేశాను, నేను జరిగింది, నేను చేశాను, నేను జరిగింది. ఇక్కడ ఎవరు ఏమీ చేయలేదు. ఇదంతా కూడా గతమంతా కూడా భగవంతుడు ఆడించిన ఒక బొమ్మలాటగా భావించండి. దైవం ఆడించిన బొమ్మలాటగా భావించినప్పుడు ఏమవుతుందంటే గతం గత అయిపోతుంది. ఎందుకు మనం కూడా అనేక ఆటలు ఆడతాము, ఇప్పుడు ఆడగలుగుతామా? ఆడలేము. భగవంతుడు అప్పుడు అలా ఆడించాడు, ఆడాము. మనం ఓన్లీ ఇప్పుడు సంపూర్ణంగా మనం నటులు మాత్రమే. ఇక్కడ చిత్రాలు నటించే వాళ్ళు వాళ్ళ నటులే, కానీ మనం జీవితంలో నటిస్తున్నాం. ఇది ఒక పెద్ద నాటక రంగస్థలం అంటుంది రాజయోగం. ఈ భూమి అనేది ఒక పెద్ద నాటక రంగస్థలము. ఈ నాటక రంగస్థలంలో మనమంతా పాత్రధారులము. సూత్రధారి ఆయన, దర్శకుడు, నిర్మాత, ఏమేమి కావున్నా అన్నీ ఆయనే. ఆటలు, పాటలు, మాటలు మనల్ని పలికిస్తున్నాడు, మనల్ని ఆడిస్తున్నాడు, మనల్ని నవ్విస్తున్నాడు, మనల్ని ఏడిపిస్తున్నాడు, మనల్ని దుఃఖపెట్టి చేస్తాడు, మళ్ళీ వెంటనే నవ్వించేలాగా చేస్తాడు, సంతోషపడేలాగా చేస్తాడు, ఆనందపడేలాగా చేస్తాడు. ఇవన్నీ ఆయన బొమ్మలాటగా మనం గుర్తించామంటే భగవంతుని మీద ప్రేమ ఎక్కడికి పోదు. ఇది మన ధర్మం చెప్పేటటువంటి సత్యం. కనుక ఇలాంటి దాన్ని మనం ఆచరించాలి.
హైందవ ధర్మాన్ని ఒకప్పుడు అంటే గతం వద్దు, కానీ మరలా మనం కొంచెం చెప్పుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల నుండి వచ్చినటువంటి సంస్కృతి, సంప్రదాయము, పురాణాలు, ఇవన్నిట్లో ఉన్న జ్ఞానం, ఉపనిషత్తులు, ఇవన్నిట్లో ఉన్న జ్ఞానం మనం మన భారతదేశీయులను, భారతీయులను ఒక ఆధ్యాత్మిక వేత్తలుగా, ప్రశాంత స్వరూపులుగా, నిశ్చలమైన స్థితిలో, నిర్మలమైన స్థితిలో, ఆనందమయంగా, ఎంతో తృప్తికరంగా, సంతృప్తికరంగా ఇతరులకు ఉపకారం చేస్తూ అపకారం అనేది తెలియకుండా మానవులు జీవించినటువంటి ఈ భూమి మీద ఒకప్పటి కాలం. తర్వాత రాను రాను ఏమైంది? ఎవరో కొన్ని దుండగులు, దుర్మార్గులు ఈ నాగరికతను, ఈ మన యొక్క ఆచారాల సాంప్రదాయాలలో ఉన్నటువంటి దైవ విశిష్టతను, దేవాలయాల విశిష్టతను, ధర్మ విశిష్టతను తెలియకుండా అజ్ఞానంతో ధ్వంసం చేశారు. చేసిన వాళ్ళేం లేదు కదా. ఇప్పుడు చేసినట్లు వాళ్ళకి హీన చరిత్ర ఉంది. ఇప్పుడు ఎవరైతే ఈ ధరాతల ధర్మానికి అన్యాయం చేశారో వాళ్ళదంతా హీన చరిత్రే. ధర్మం తప్పి ప్రవర్తించినా ఇప్పుడు వాళ్ళది కూడా హీన చరిత్రే. అనేక బాధలతో అనేక విధాలుగా చనిపోయినట్లు మనకు తెలుస్తూ ఉంది. ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి అనేక దేవాలయాలు ధ్వంసం చేయబడ్డాయి. ఇవన్నీ కలిసివేయబడే విశేషాలు. కనుక అవన్నీ తెచ్చుకున్నాం అనుకోండి మనం, అయ్యో మన హిందుతత్వం ఇలా ఉండిందా, ఇంత జ్ఞానం ఉండిందా, ఇంత ధ్వంసమైందా. ఆలయాలు మార్గదర్శకాలు, భక్తికి మార్గదర్శకాలు, భగవంతుడికి దగ్గర చేర్చే రూపాలు. సాకార రూపం స్వయంగా దర్శించడం మానవులు సాధ్యం కాదు. అందుకని ఆయన సాకార రూపాన్ని విగ్రహాల రూపంలో ఉంచుకున్నాం మనం. అందులో దైవత్వాన్ని నింపేశాం. విగ్రహం చూస్తూ విగ్రహంలో ఉన్న దైవత్వాన్ని మనలో తీసుకోవాలి. ఇలా అనేకమైనటువంటి అనంత జ్ఞానాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈనాడు యువతీ యువకుల మీద ఉందని మర్చిపోబకండి. యువతీ యువకులు మర్చిపోబకండి. వ్యామోహాలలో పడి స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ఈ వ్యామోహాలకు లోనై అందులో ధర్మం ఉందా, నీతి ఉందా, నిజాయితీ ఉందా, అది ఏమైనా ధర్మసమ్మతమా, సంఘసమ్మతమా అన్నీ విడిచిపెట్టేసి విచ్చలవిడిగా ప్రవర్తించకండి. ధర్మం శిక్షించక మానదు, ఇది సత్యం. కనుక మన దారి ఎటు? మన జ్ఞానం వైపు లేవండి, సింహాలై విజృంభించండి, మన జ్ఞానాన్ని ఆచరించండి. అప్పుడే మనం పిరికి వాళ్ళకు ధైర్యవంతులవుతాం.
పిరికి వాళ్ళు భయంతో బతుకుతారు. పిరికి వాళ్ళు నిరంతరం భయంతో జీవిస్తూ ఉంటారు. అపరాధ భావన, చేయకుండా చేయకుండా తప్పులు చేసేస్తారు మనసులోకి. చేసిన తర్వాత దానికి భయపడుతూ జీవిస్తారు. తప్పులు చేసేది దేనికి, భయపడుతూ జీవించేది దేనికి, ఇచ్చిన దాంతో తృప్తిగా బతకలేరమా అని ఆలోచన రావాలి అంటాడు స్వామి వివేకానంద. మీరు బలహీనులు కాదు, మీలో బలహీనత అనేది లేదు. ఎందుకు? ఈ గడ్డ మీద పుట్టి ఈ భరత భూమి మీద అడుగు పెట్టినటువంటి పరమాత్ముడు ఎన్నో అవతారాలు ధరించి అనేక శౌర్య పరాక్రమ వీరత్వాన్ని ప్రదర్శించి, ధీరత్వాన్ని ఆయన యొక్క ప్రదర్శించి, దైవత్వాన్ని ప్రదర్శించి ప్రపంచాన్ని అంతా ఒక మాయగా చేసినటువంటి పరమాత్ముడు. కనుక యువతి యువకులారా, మరలా మరలా ధర్మం చెప్పే వాళ్ళంతా ఏం చెప్తున్నారో వినండి. ప్రతి శాస్త్రంలోనూ ధర్మమే ఉంటుంది, ప్రతి జ్ఞానంలోనూ ధర్మమే ఉంటుంది. భగవద్గీత అంత సారాంశమంతా కూడా అదే. భగవద్గీత అని చెప్పుకుంటే చాలదు, పెట్టుకోండి ముందర, దాన్ని చూడండి. అర్థం కాకపోతే ఎవరు చెప్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వినండి. అనేక మంది ఒకప్పుడు మన భారతదేశ నిరక్షరాస్యులుగా ఉన్నారు, కానీ ఇప్పుడు అనేక విధాలుగా జ్ఞానాన్ని సంపాదించేస్తున్నారు. కనుక అందరూ కూడా ఈ యొక్క చిన్న సందేశాన్ని మనస్సాక్షిగా, ఆత్మపూర్వకంగా, భూతాల సాక్షిగా హృదయంలోకి తీసుకోండి, నింపుకోండి. పంచభూతాలు ఏం చేస్తున్నాయి వాళ్ళకి అనుసరించండి. ఓం నమో నారాయణాయ నమః. శ్రీకృష్ణం వందే జగద్గురు.